Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడ ఎంపిక జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా బీసీ సెల్ నాయకులు పైల సాంబశివ, రౌతులపూడి ఎంపీపీ గంటి మల్ల రాజ్యలక్ష్మి, ఎంఈఓ గాడి కొండబాబు, ఎన్డీఓ రౌతులపూడి మండలం నాయకులు రాము, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ విజయ్, రౌతులపూడి పాఠశాల ప్రిన్సిపాల్ కోళ్ల రాంబాబు, రౌతులపూడి మండలం సర్పంచులు, నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం పిల్లల్లో ఉన్న ఆటల నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. అలాగే ఆటల ద్వారా శరీరానికి కూడా ఆరోగ్యాన్ని లభిస్తుందని, పిల్లలు ఇంకా ఉన్నత స్థాయికి రావాలని, రౌతులపూడి మండలానికి మంచి నైపుణ్యం గల పిల్లలను ఎంపిక చేసి నియోజకవర్గ స్థాయి గేమ్స్లో పాల్గొనుటకు, తదుపరి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కూడా రౌతులపూడి మండలం నుంచి పిల్లలు ఎంపిక కావాలని కోరుకుంటున్నామని నాయకులు చెప్పడం జరిగింది.
సార్, ఒక్కసారి చూడండి.
ఎలా చూడండి సార్, ఎలా సార్.
ఓకే.
Stand loudly. ఎక్కించి బాణ చూపించాలి, బాణ చేసేటప్పుడు క్యాచింగ్ చేయాలి, అది మెథడ్. సరే.
Please do like, share, subscribe.